నా పేరు సనత్ కుమార్. నేను ఈరోజు ఎప్పటిలాగే ఈరోజు నేను బీచ్కి రావడం జరిగింది. అయితే నా యూట్యూబ్ ఛానల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. మరి ఆ ప్రత్యేకతని నేను తెలియజేసేదానికోసం ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఈ యొక్క సముద్ర తీరానికి రావడం జరిగింది. మీరు కానీ చూస్తున్నట్టయితే ఒకసారి సముద్రం ఏ విధంగా ఉంటుంది, నేను అంటే ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుంది మెయిన్ మెయిన్ కాబట్టి మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని ఉద్దేశంతో నేను ఈ యొక్క ఆర్ట్ చేయబోతానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది కొంచెం ఇసుకని నేను ఈ విధంగా కొట్టడం అనేది కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఆఫ్టర్ మేకింగ్ ఆర్ట్ ఎవరిదనేది మీకు తెలుస్తుంది, కొద్దిసేపు తర్వాత చెప్తాను. ఎవరు ఆర్ట్ చేయబోతున్నాను ఏంటన్నది మీరు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, అతని గురించి ఈరోజు ముఖ్యంగా నేను ఆర్ట్ చేయబోతున్నాను, చూద్దాం. ఓకే,
నీ ఫోన్తో.
తీస్తా దీనా ఎన్నా వెళ్ళినా తీస్తాడా?
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలో ఇక్కడ మన సైకిత శిల్పి శ్రీ సనత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సైకిత శిల్పాన్ని ఈరోజు శ్రీనివాస సత్రం సముద్ర తీర ప్రాంతంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆర్ట్ వేయడం జరిగింది. ఈయన క్రితంలో కూడా Wonder Book of Records, Limca Book of Record మరియు అన్ని రికార్డుల్లో ఈయన పేరు నమోదవడం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి శిల్పాన్ని కూడా ఈయన అంతకుముందు రూపొందించడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చి సైకిత శిల్పాన్ని ఒకటి నిర్మించి ఈరోజు జనసేన పార్టీ గూడూరు మన జిల్లా ఉపాధ్యక్షులు చంద్ర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ గూడూరు పిఓసి శ్రీ మోహన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ గూడూరు నియోజకవర్గ జనసేన ఆధ్వర్యంలో ఈరోజు ఈ శిల్పాన్ని ఇక్కడ శరత్ గారి చేత చేయించడం, ఈ శిల్పానికి అతిథులుగా ఒకసారి నన్ను, అదేవిధంగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పవన్ కళ్యాణ్ గారి స్నేహితులైన సుందరరామరెడ్డి గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గూడూరు జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సైకిత శిల్పాన్ని ఆయనకి అంకితం ఇస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇటువంటి బృహత్తర రూపాన్ని, మట్టిలో మాణిక్యాన్ని మాకు అందించిన శరత్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
నమస్కారం. సనత్ కుమార్ గారికి మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ శిల్పం చేసిన దానికి మాకెంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. జనసేన జనసేన పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నేత మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వారోత్సవంలో భాగంగా ఈరోజు మన గూడూరు నియోజకవర్గం శ్రీనివాస సత్రం బీచ్లో manchala sanathkumar అనే ఒక సైకిల్ శిల్పి దగ్గర మన పవన్ కళ్యాణ్ గారి సైకిల్ శిల్పాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా రామచంద్ర గారు కావచ్చు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారిది మన manchala sanathkumar గారు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడికి మా ఆహ్వానాన్ని మంచి మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి సుందరరామరెడ్డి గారికి, అలాగే సునీల్ కుమార్ గారికి, అలాగే మిగిలిన ప్రతి ఒక్క జనసేన నాయకులకి, కార్యకర్తలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రేపు మరిన్ని కార్యక్రమాలు రేపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన కేంద్ర కార్య కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మన మొక్కలు నాటడం, అలాగే అన్నదాన కార్యక్రమాలు, అలాగే రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాము. వీటిలో కూడా పెద్ద ఎత్తున మన కార్యకర్తల భాగం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై భీమ్, జై హింద్.
రూపొందించిన శరత్ కుమార్ గారికి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదే ఇంకా ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున, గూడూరు జనసేన పార్టీ తరఫున ఆయనకి చిరు సత్కారం అందిస్తున్నామండి.
జెండా ఒక సైడ్ పట్టు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జై జనసేన.
పేరు సనత్ కుమార్, మాది చిల్లకూరు మండలం, ఏరూరు గ్రామం, ఉమ్మడి నెల్లూరు జిల్లా. ముఖ్యంగా మన ఆ, ఏపీ పవన్ ఆ, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ, జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మనకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాస సత్రం ఆ, సాగర్ తీరంలో మరి బర్త్డేకి సంబంధించినటువంటి సీఎం గారి యొక్క, డిప్యూటీ సీఎం గారి యొక్క సైకిల్ శిల్పాన్ని చేయడం అనేది జరిగింది.
ఏరా
ముఖ్యంగా మనకు
ఆడ ఆయన లైవ్.
ఆ, నా పేరు సనత్ కుమార్, మాది చిల్లకూరు మండలం, ఏరూరు గ్రామం, ఉమ్మడి నెల్లూరు జిల్లా. మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డేను పురస్కరించుకుని ఏరూరు సాగర్ తీరంలో ఈ యొక్క సైకత శిల్పం అనేది చేయడం జరిగింది. మరి ఎన్నో స- సమాజానికి ఉపయోగపడేటువంటి మంచి కార్యక్రమాలు. మరి ఈరోజు ఆయన జన్మదిన ఆ, కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి రక్తదాన శిబిరాలు కానీ, మొక్కలు నాటేటువంటి కార్యక్రమాలు కానీ, మరి అనేకమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ, ఇలా ఆ, మరి డిప్యూటీ సీఎం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని చేయడం అనేది కూడా గొప్ప విషయం. అయితే నా వంతుగా నేను ఈ యొక్క సైకత శిల్పాన్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సైకత శిల్పాన్ని ఆయనకు అంకితం చేస్తూ ఈ యొక్క సైకత శిల్పం అనేది ఆ, చేయడం జరిగింది. మరి ఇంకా మరి భవిష్యత్తులో మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ఆశిస్తూ నేను ఈ యొక్క ఆర్ట్ని మరి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అంకితం చేస్తున్నాను. Thank you.